శ్రీ వాల్మీకేశ్వర స్వామి దేవస్థానము, లక్ష్మీదేవి ప్రతిష్ఠించిన లింగం, పచ్చని పంట పొలాల మధ్యలో శివలింగం ఉన్న ఆలయం. తమిళ శాసనము ప్రకారం స్థల పురాణం. Hi, welcome back to Vaibhavjahnavi channel. Shri Valmikeshwara Swamy వారి దేవాలయము ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది అన్నీ మీకు వివరంగా చెప్తానండి. ఈ ఆలయంలో ఉన్న శివలింగంని లక్ష్మీదేవి ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెప్పబడుతుందండి. నేను ఈ టెంపుల్కి టూ టైమ్స్ వచ్చాను. సో సెకండ్ టైం వచ్చినప్పుడు నేను ఈ వీడియో తీసానన్నమాట. ఈ ఆలయం తిరుపతి దగ్గర రామచంద్రాపురం మండలంలో దుర్గసముద్రం విలేజ్లో ఉంది. ఈ ఆలయం అయితే పచ్చని పంట పొలాల మధ్యలో ఉందండి. ఈ ఆలయంకి వచ్చే దారంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అసలు. ఇక్కడ కొలువై ఉన్న శివుడు శ్రీ సర్వాణీదేవి సమేత శ్రీ వాల్మీకేశ్వరులుగా ప్రసిద్ధి చెందినారు. ఆలయంకి పక్కన పొలాలు ఉన్నాయండి. కొంచెం ముందుకు అలా నడుచుకొని వెళ్ళామంటే అక్కడ మనము కాళ్ళు చేతులు కడుక్కొని టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఇంకొంచెం ఇలా ముందుకు వెళ్ళామంటే అక్కడ ఒక కొలను ఉంటుంది. ఆ కొలనులో అయితే ఇప్పుడు వాటర్ లేదండి, ఏమైందో తెలీదు. బట్ నేను ఎప్పుడో ఒక లాంగ్ బ్యాక్ లాంగ్ బ్యాక్ అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలా వెళ్ళినప్పుడైతే చాలా బాగుండింది కొలనులో వాటర్ అంతా కూడా. ఇక్కడికి మేము తిరుపతి నుండి బైక్లో వచ్చామండి. అన్నమయ్య సర్కిల్ దగ్గర ఆర్సీ రోడ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ ఆర్సీ రోడ్ నుండి ముందుకు వెళ్తే హైవే వస్తుందండి. ఆ హైవేని క్రాస్ చేసి స్ట్రైట్గా వెళ్ళాలి. అలా స్ట్రైట్గా అరౌండ్ సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే మీకు రైట్ సైడ్లో ఒక ఆర్చ్ కనిపిస్తుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
స్థల పురాణము. పూర్వము శ్రీ వెంకటేశ్వరుని భార్య లక్ష్మీదేవి ఈ స్థలములో నీటి బుగ్గ దగ్గర శివలింగాన్ని ప్రతిష్ఠించింది. ఒక తమిళ శాసనము ప్రకారము తిరువెడైయాట్ట తిరుప్పసిపురం అనే పర్యాయపదం కూడా ఈ గ్రామానికి ఉండేది. ప్రస్తుతము శ్రీ సర్వాణీదేవి సమేత శ్రీ వాల్మీకేశ్వరులుగా ప్రసిద్ధి చెంది ఉన్నారు.
కదంబరుచిమంబరవసం పరమమంబుదకదంబకవిడంబకగలం చిదంబుధిమణిం బుధహృదంబుజరవిం పరచిదంబరనటం హృది భజ.
ఇది లింగాష్టకము.
ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసే ప్లేస్ అండి. ఇక్కడ కూడా విగ్రహాలు ఉన్నాయి, కొన్ని విగ్రహాలు. వాటిలో విఘ్నేశ్వరుడు, దక్షిణేశ్వరుడు, బ్రహ్మదేవుడు, దుర్గాదేవి, విష్ణుమూర్తి, చండికేశ్వరుడు ఇలా వివిధ దేవతా విగ్రహాలు కొలువై ఉన్నారు.
हरं त्रिपुरभञ्जनमनन्तहृतकङ्कणमखण्डनयमन्तरहितं विरिञ्चि सुरसंहति पुरन्दरविचिन्तितपदं करुणचन्द्रमकुटं परं पदविखण्डितयमं भसितमण्डिततनुं मदनवञ्चनपरं चिरन्तनममुं प्रणव सञ्चितनिधिं परचिदम्बरनटं हृदि भज। चिदम्बरनटं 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 हृदि भज। अनन्तमखिलं जगदभङ्गगुणतुङ्गममतं घृतविभुं सुरसरित् तरङ्गनिकुरुम्बधृतिलम्पटजटं शमनदम्भसुहरं
ప్రదక్షిణ చేసి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ సర్వాణిదేవి అమ్మవారు ఉన్నారండి.
शिवं भज दिगम्बरविजृम्भितकरं करलसंमृगशिशुं पशुपतिं हरं शशिधनञ्जय पतङ्गनयनं परचिदम्बरनटं हृदि भज।
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే వేరొకరికి షేర్ చేయండి. Thanks for watching.